Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వచ్చేసి నేను చాలా రోజుల తర్వాత తిరుపతి అయితే వెళ్ళానండి. సో అది నాకు చుట్టూ బస్ వేలో కొండెక్కుతుంటే చుట్టూ పచ్చని చెట్లు, పెద్ద లోయలు, కొండలు ఇవన్నీ చాలా అయితే చాలా నచ్చాయి. సో అది నేను వీడియో కూడా తీసుకున్నాను. సో అది మీకు షేర్ చేయటానికి నేను ఈ వీడియో అయితే చేశాను. మనం ఈ తిరుపతి కొండ ఎక్కినప్పుడు ఏంటంటే బస్ వేలో వెళ్తున్నప్పుడు ఆ వ్యూ అనేది నేను మీకు చూపిస్తాను. Let start the video. Bus అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈ స్టార్ట్ అయిపోయాక ఏంటంటే నేను నాకు నచ్చిన లొకేషన్ నుండి, అంటే వ్యూ బాగున్న లొకేషన్ నుండి వీడియో అయితే షూట్ చేశాను. సో అది మీకు చూపిస్తున్నాను. వచ్చేసి ఆ పచ్చని చెట్ల మధ్య నుండి ఏడు కొండల వ్యూ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో కింద అంతా పెద్ద లోయ, ఈ బస్ వే అనేది నాకైతే చాలా బాగా నచ్చింది. నేను అలా తిరుపతి వెళ్తున్నప్పుడు ఏంటంటే ఆ కొండలు నేమ్స్ కానీ దాని గురించి ఆ ఇన్ఫో కానీ నాకు అస్సలు తెలియదండి. కానీ నేను తర్వాత అయితే మొత్తం దాని గురించి తెలుసుకున్నాను. ఈ ఏడు కొండలు నేమ్స్ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ది వచ్చేసి వృషాద్రి అండి, సెకండ్ది వృషభాద్రి, మూడు గరుడాద్రి, నాలుగు అంజనాద్రి, ఐదు శేషాద్రి, ఆరు వెంకటాద్రి, ఏడు నారాయణాద్రి అండి. ఈ ఏడు కొండలు దాటినప్పటికి ఏంటంటే మనకి కలిగే ఆనందం అంత ఇంత కాదు. సో అందుకే ఈ ఆనంద నిలయం అక్కడే ఉంటుంది. ఈ ఈ ఏడు కొండలు దాటిన తర్వాత ఏంటంటే మనకి ఎంతో ఆహ్లాదమైన వాతావరణం, ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం అయితే మనకి చాలా బాగా ఆనందాన్ని ఇస్తుందండి. సో ఈ ఏడు కొండలు ఏంటి, దాని విశిష్టత ఏంటి అనేది చూద్దాము. ఫస్ట్ది వచ్చేసి వృషభాద్రి అండి. అంటే వృషభానికి ఋగ్వేదంలో ఒక సంకేతం ఉందండి. ఎద్దు మీద అయితే పరమశివుడు కూర్చుంటాడు కదా, దానికి నాలుగు కొమ్ములు ఉంటాయి. సో వేదం యొక్క ప్రమాణాన్ని అంగీకరించిన వాడు మొదటి కొండ అయితే ఎక్కుతాడండి. సో రెండోది ఏంటంటే వృషాద్రి అండి. వృషాద్రి అంటే ధర్మం అండి. నువ్వు వేదాన్ని అనుసరించి చేయవలసిన పనులు అన్నీ కూడా భగవంతుడు వా వాటిని విని చూడటం అవన్నీ కూడా చేస్తాడండి. దానివల్ల మనకు సుఖాన్ని, సంతోషాల్ని అన్నీ ఇస్తాడండి. సో అవి చేయడమే వృషాద్రిని ఎక్కడం అండి. సో మూడు వచ్చేసి గరుడాద్రి అండి. అంటే పక్షి, అంటే ఒక పరమాత్మ మా మాత్రమే జీర్ణం కానిది. అంటే పరమాత్మ ఒక్కడే ఉంటాడు కానీ మిగిలిన వాటికి అన్నీ ఉంటాయండి. సో అవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి ఈ పక్షి రూపంలో ఉన్న గరుడాద్రి ఎక్కుతామండి.
నాలుగోది వచ్చేసి అంజనాద్రి అండి. ఈ అంజనాద్రి గురించి ఏంటంటే, అంజనం అంటే కంటికి కాటుకంటండి. ఈ కంటితో చూడవలసినవి మాత్రమే చూసినప్పుడు ఈ కంటితో చూసిన దాంట్లో అంతటా బ్రహ్మమే ఉందని తెలుసుకోవటం అండి. ఇదంతా బ్రహ్మ సృష్టియేనని అంజనాద్రి దాటుతామండి. సో నెక్స్ట్ది వచ్చేసి ఇంకా ఐదవది వచ్చేసి శేషాద్రి అండి. శేషాద్రి గురించి ఏంటంటే, ప్రపంచం అంతా బ్రహ్మమే అని చూ చూశాడనుకోండి, వాడికి రాగద్వేషాలు అయితే ఉండవండి, క్రోధం ఉండదు, వాడికి శత్రుత్వం ఉండదంట. ఇదంతా కూడా భగవద్గీతలో చెప్ చెప్పారండి. సో అంతా బ్రహ్మమే అనుకునే వాడికి భయం ఉండదండి. ఎప్పుడూ ఒకేలా ఉండటమే బ్రహ్మం. ఆ స్థితికి ఎక్కితే శేషాద్రిని ఎక్కడమండి. సో ఆరు వచ్చేసి వెంకటాద్రి అండి. వెంకటాద్రి అనగానే పాపం తీసేయటం అండి. అంటే మనం ఆ వెంకటాద్రి దాటేము అంటే మన పాపాలన్నీ పోతాయనండి. అంతా బ్రహ్మమే అని ఈ వెంకటాద్రిని దాటుతామండి. ఇంకా వచ్చేసి నారాయణాద్రి అండి ఏడవది. అంటే తొలి అవస్థని కూడా దాటిపోయి తానే బ్రహ్మంగా నిలబడిపోతాడండి. అటువంటి స్థితిని పొందటం నారాయణాద్రి. సో వెంకటాచలంలో ఏడు కొండలు ఎక్కడం వెనకాల ఇంత ఇన్ఫో ఉందని నాకైతే అస్సలు తెలియదండి. నేను తర్వాత తెలుసుకున్నాను. సో ఈ ఏడు కొండలు ఎక్కడం వల్ల ఏంటంటే మనకు ఉన్న పాపాలన్నీ పోయి మన జీవితం సుఖ సంతోషాలతో ఉంటుందని విన్నానండి. సో అందుకు ఈ తిరుపతి చేరుకోవటం అండి. దీని విశిష్టత ఏడు కొండల గురించి నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you so much friends.